బీఆర్ఎస్ టార్గెట్ గా Congress party operation Akarsh continue అవుతోంది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికపై సమాచారం లేకపోవడంతో తీవ్ర మనస్తాపం చెందిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కాంగ్రెస్ నేతలు బుజ్జగిస్తున్నారు. అటు ఫిరాయింపులపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ పీక్స్ కు చేరింది.
జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరిక అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ లో చిచ్చు రాజేసింది. సంజయ్ చేరికపై అదే నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి సమాచారం ఇవ్వకపోవడంతో తీవ్ర మనస్తాపం చెందారు. దీంతో జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు కాంగ్రెస్ నేతలు ఆయన ఇంటికి వెళ్లారు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని కోరారు. సంజయ్ చేరికపై కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. సంజయ్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ లో చేరికపై వివరణ ఇచ్చారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. నియోజకవర్గానికి అవసరమైన 80 కోట్ల నిధుల కేటాయింపు కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరానన్నారు. వ్యక్తిగత అవసరాల కోసం పార్టీ మారానని, తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు.
జగిత్యాల పట్టణంలో కానీ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉండే. మీరందరూ కూడా దయతోటి నన్ను గెలిపించారు. ఎందుకంటే అప్పుడు కట్టినవి కాబట్టి వాటికి అన్ని పనులు చేయాలి. దాదాపు 70 నుంచి 80 కోట్ల వరకు అవసరం ఉన్నది. మరి ఆ సందర్భంలో ఈ 6 నెలలు కూడా నేను వేచి చూసిన, ఈ 6 నెలల్లో ఏం పని కూడా జరగలేదు. అటువంటి అప్పుడు ముఖ్యమంత్రి గారికి వచ్చినప్పుడు కలిసి పనిచేద్దాం, మీరు కూడా మాతో కలిసి పనిచేయని చెప్పుకోలేదు.
ఫిరాయింపులపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎల్ రమణ తీవ్రంగా స్పందించారు. ఫిరాయింపులను ప్రోత్సహించేది లేదని రాహుల్ అంటుంటే రేవంత్ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారని, రాష్ట్రంలో ఉన్నది రాహుల్ కాంగ్రెసా రేవంత్ కాంగ్రెసా అని ప్రశ్నించారు.
రాహుల్ గాంధీ గారి మాటకు విలువ ఉన్నట్టయితే అది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీగా కనబడుతుండే. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ.
బీఆర్ఎస్ నేతలకు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ కౌంటర్ ఇచ్చారు. అనర్హత అంటూ బీఆర్ఎస్ నేతలు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. తమ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను బీఆర్ఎస్ చేర్చుకున్నది మర్చిపోయారా అని ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది బీఆర్ఎస్ కాదా అన్నారు షబ్బీర్ అలీ.
ప్రజాస్వామ్యంకి ఖూనీ చేసింది కేసీఆర్. ఈ డిఫెక్షన్ అని నేర్పించింది కేసీఆర్. ఎంపీ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక సర్పంచ్ లేదు గ్రామ పంచాయత్ మెంబర్ వరకు డిఫెక్షన్ చేసింది కేసీఆర్. కలుషం కలుషం చేసినట్టు మొత్తం సిస్టమ్నే ఖరాబ్ చేసింది కేసీఆర్.
అయితే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరికతో తీవ్ర అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.